ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. జాతి భారతదేశంలో మహిళలు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, ఒక సమున్నత స్థానంలో వాళ్ళు నిలబడ్డారు అని అంటే దానికి ప్రధాన కారణం అప్పటి రోజుల్లో జ్యోతిరావు పూలేతో కలిసి సావిత్రిబాయి పూలే గారు విశేషమైన కృషి చేశారు. ఆ విశేషమైన కృషి మామూలు కృషి కాదు. ఆడపిల్లల చదువు కోసం నిరంతరం పాటుపడిన మహిళ చైతన్య యాత్ర ద్వారా చైతన్యం చేపట్టి ఎన్నో కష్టాలకు, ఎన్నో ఇబ్బందులకు, ఆనాటి సమాజంలో ఉండే దురాచారంలాగా ఉండేటువంటి ఆ పరిస్థితులకు ఎదుర్కొని సమాజంలోని రుగ్మతలను రూపుమాపటానికి విశేష కృషి చేసిన ఒక ఉద్యమకారిణి సావిత్రిబాయి పూలే. అప్పటి రోజుల్లో వారు చేసినటువంటి త్యాగ నిరతి ద్వారానే ఇప్పటి బాలికలకు చదువు, ఇప్పటి మహిళలకు ఉద్యోగాలు ప్రాప్తించాయి అని అంటే పూర్తి క్రెడిబిలిటీ, దీనికి సంబంధించిన పూర్తి క్రెడిబిలిటీ సావిత్రిబాయి పూలేకే దక్కుతాయి. కాబట్టి ఈరోజు మనం వారి జయంతి సందర్భంగా విజయీభవ ఛానల్ ద్వారా వారిని ఆ మనం స్మరించుకునేటటువంటి భాగ్యం జయంతి రోజు లభించింది. కాబట్టి జయహో సావిత్రిబాయి పూలే. వారిద్దరు దంపతులు, ఉద్యమ దంపతులకి కూడా మనం.